ఓం శ్రీమాత్రే నమః. గొప్ప నీతి కథ. అనగనగా ఒక నగరంలో లక్ష్మీపతి అనే ఒక అతను ఉండేవాడు. అతనికి ఒక సంకల్పం ఉంది. వాళ్ళ ఇంటికి దగ్గరలో ఒక అందమైన భవనం ఉండేది. ఎవరిదా ఇల్లు అని అడిగితే ఎవరో కోటీశ్వరుడు ఇల్లు అని సమాధానం వచ్చేది. అందుకే అనుకున్నాడు, ఏ నాటికైనా ఈ నగరంలోని కోటీశ్వరుల జాబితాలో నేను కూడా చేరాలి అనుకున్నాడు లక్ష్మీపతి. దానికోసం యవ్వనం నుంచి కష్టపడ్డాడు, బాగా కష్టపడ్డాడు, రాత్రింబవళ్ళు కష్టపడ్డాడు, సంపాదనే సర్వస్వంగా కష్టపడ్డాడు. నలభై ఏళ్ళలోపే కోటీశ్వరుడైపోయాడు. ఒక కోటి తర్వాత మరొక కోటి, అలా అలా యాభై ఏళ్ళలోపే ఎన్నో కోట్లు కూడా కూడబెట్టాడు. ఒకప్పుడు తను చూసిన అందమైన భవనం లాంటివి రెండు మూడు కట్టించాడు. అయినా తృప్తి కలగలేదు. ఇప్పుడున్న ఇల్లు కాకుండా నగరం మధ్యలో తన హోదాను చాటేలా, ఒక ప్రత్యేకత తెలిసేలా ఇంద్రభవనం లాంటి ఒక ఇల్లు కట్టాలి అనుకున్నాడు. దానికోసం మరింత కష్టపడ్డాడు లక్ష్మీపతి. అనుకున్నది సాధించాడు లక్ష్మీపతి. నగరంలో నడి బొ నడి ఒడ్డున విశాలమైన స్థలంలో అత్యాధునిక సౌకర్యాలు కలిగిన అద్భుత భవనం కట్టించాడు. గృహప్రవేశం రోజున నగరంలోని ప్రముఖులందరినీ ఆహ్వానించాడు. ఒక్కో దేశం తాలూకా విశిష్టతలన్నీ ఒకే చోట పోగుపడ్డట్టుగా ఉన్న ఆ ఇంటిని చూసి ఔరా ఎంత బాగుంది అని ఆశ్చర్యపోయారు అందరూ. శభాష్ అంటూ లక్ష్మీపతిని అభినందించారు. అతిథులంతా వెళ్ళిపోయాక తన పడగదికి వెళ్ళి పడక మీద నడుం వాల్చాడు. భార్యా పిల్లలు ఇంకా ఫోన్లో స్నేహితులతో ఆనందంగా మాట్లాడుతున్నారు. ఇంటి విశిష్టతను గురించి, వచ్చిన అతిథుల కామెంట్స్, ఖర్చు పెట్టిన డబ్బు గురించి గొప్పగా స్నేహితులు చెప్పుకుంటున్నారు పిల్లలు. భార్య లక్ష్మీపతికి ఈ రోజు ఎందుకో కంటి నిండా నిద్రపోవాలనిపించింది. నెమ్మదిగా కన్నుమూత పడుతుండగా నేను వెళ్తున్నా అంటూ చెవిలో ఎవరో గుసగుసలాడుతున్నట్టు అన్నారు. కళ్ళు తెరిచి చూస్తే ఏమీ కనిపించలేదు. అంతా చీకటిగా ఉంది. ఎవరది అన్నాడు లక్ష్మీపతి. కానీ తన గొంతుక తనకే ఎందుకో ప్రతిధ్వనించినట్టు అనిపించింది. నేను నీ ఆత్మను, నేను వెళ్తున్నా ప్రతిధ్వనించినట్టుగా వచ్చింది సమాధానం. అదేంటి, నువ్వు వెళ్ళిపోతే నేను చచ్చిపోతాను కదా కంగారుగా అన్నాడు లక్ష్మీపతి. అవును ప్రతిధ్వనించింది ఆత్మ. వద్దు వెళ్ళకు, చూడు ఎంత అందంగా గొప్పగా కట్టించానో ఈ భవంతిని.
ఎంత డబ్బు సంపాదించి పెట్టానో చూడు. ఇవన్నీ నీకోసమే కదా, నేను సుఖపడ్డానికే కదా, నీ తృప్తి కోసమే కదా. ఉండు, నాలోనే ఉండి ఇవన్నీ అనుభవించు అన్నాడు లక్ష్మీపతి. అనుభవించాలా?
నీ శరీరానికి డయాబెటీస్ కాబట్టి.
ఎలాగా అని అడిగింది ఆత్మ. తీపి పదార్థం తినలేను. నీ శరీరానికి బీపీ సమస్య ఉంది కాబట్టి కారం మీద మమకారం చంపుకున్నాను. ఇవి కాక గ్యాస్, అల్సరు ఉండనే ఉన్నాయి కదా. ఇష్టమైంది ఏది తినలేను, ఎందుకంటే నీ శరీరం అరించుకోలేదు కదా. కాబట్టి నీ శరీరం మొత్తం కళ్ళ నుండి కాళ్ళ వరకు ఒక రోగాల పుట్ట. అడుగు తీసి అడుగు వేయడానికి కూడా నువ్వెంత ఆయాసపడుతున్నావో మన ఇద్దరికీ తెలుసు. రోగాలకు రమ్మని ఆహ్వానం పంపి అవి వస్తే ఖర్చు పెట్టేందుకు ఈరోజు కష్టపడి డబ్బు సంపాదిస్తున్నాడు. మన అవసరాలు తీర్చడానికి కష్టపడాలి, ఆనందించడానికి కష్టపడాలి, మనం ఉండే జీవితం కోసం కష్టపడాలి, అంతే. కానీ మనం పోయిన తర్వాత లేని జీవితం గురించి కష్టపడటంలో రీజనింగ్ ఉందా? నిజ జీవితంలో జరిగే సంఘటనలే ఈ కథ రూపంలో మీ ముందుకు తీసుకొచ్చాను. ఓం శ్రీమాత్రే నమః.